కావలి పట్టణం నిత్యం రద్దీగా ఉండే శ్రీ పొట్టి శ్రీరాములు సెంటర్లో అందరి కళ్ల ముందే క్షణాల్లో ఓ మహిళ ప్రాణాలు విడిచింది. రోడ్డు దాటుతుండగా లారీ ఢీకొట్టడంతో అదే లారీ చక్రాల కింద పడి అక్కడికక్కడే మృతి చెందింది. విషయం తెలుసుకున్న ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్ అక్కడకు చేరుకుని ప్రమాదాన్ని పరిశీలించారు. మృతదేహాన్ని శవ పరీక్షల నిమిత్తం కావలి ప్రాంతీయ వైద్యశాలకు తరలించారు. మృతురాలు గుడ్లూరు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీకి చెందిన గద్దె లక్ష్మమ్మగా గుర్తించారు. ఈమె కావలి పట్టణంలోని ఓ నర్సింగ్ హోంలో ఆయాగా పనిచేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తగిలింది అమ్మాయి.